చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. అల్లం ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ, ఎంతో టేస్టీగా ఉండే నువ్వు ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back our channel Swathi Rangu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. వేసవి కాలం వచ్చేసింది కదా, తెలంగాణ స్టైల్లో అల్లం ఆవకాయ, నువ్వుల చప్పటి ఆవకాయ అండి. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా పక్కా కొలతలతో చెప్తాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం మామిడికాయ ఆవకాయ పచ్చడి పెట్టే ముందు మామిడికాయలు పుల్లటివి తీసుకోవాలి. మామిడికాయలకు ఎక్కడ కూడా దెబ్బ తగలకుండా ఉండాలి, ఎందుకంటే తొక్క అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. వీటిని ఇప్పుడు చక్కగా నీటిలో వేసి మామిడికాయలను ఒక్కొక్కటిగా తీసుకొని ఒక నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల కాయలకు ఉన్న దుమ్ము ధూళి ఏది ఉండకుండా నీట్ తెంపే దగ్గర ఉండే సొన లాంటిది మొత్తం కూడా తుడుస్తూ ఆరనివ్వాలి. పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇలా ఆరితే సంవత్సరం మొత్తం కూడా ఒక్కొక్క మామిడికాయ తీసుకుంటూ ఇలా వక్కలు మనకు ఎంత సైజు కావాలో అంత కొట్టుకోవాలి. నేను ప్రతిసారి బయటే కొట్టించుకొచ్చేది, కాకపోతే ఈసారి నేనే కొట్టుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా కాయ అనేది గట్టిగా ఉంది. ఇలా గట్టిగా ఉంటేనే చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇవన్నీ మామిడికాయలు కూడా కొట్టేస్తాను. చూడండి, ముక్కలన్నీ ఇలా చిన్న చిన్నగా కొట్టేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇలా కొట్టడం కూడా పర్ఫెక్ట్ గా వచ్చాయి. వీటిని కూడా ఒక్కొక్క ముక్కలాగా నీట్ గా తుడుచుకోవాలి. జీడి ఉంటుంది కదండి, అదనేది తీసేసుకోవాలి. తీసుకొని ఒక్కసారి వీటిని వేడి చేసుకుందాం. నేను 3 రకాలుగా పెట్టాలనుకుంటున్నాను. ఒకటి అల్లం ఆవకాయ, 2 నువ్వులతోని ఆవకాయ, 3 నువ్వులతోని చప్పగా ఉప్పావా అంటారు, అలా పెడతామనుకుంటున్నాను. ఎందుకు పెట్టాలనుకుంటానంటే మాకు చిన్న ఫంక్షన్ ఉంది. ఎస్పెషల్లీ ప్రత్యేకించి నేను ఫంక్షన్ కోసమే ఆవకాయలు పెడుతున్నాను. అల్లం ఆవకాయ అండి. ఇందులోకి ఇవి 4 గ్లాసుల మామిడికాయ ముక్కలైనాయి. కిలోకి ఈ గ్లాస్ తోనే తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోని మనకు అందరి ఇంట్లో ఉంటాయి కదండి, ఈ గ్లాస్ తోనే తీసుకుంటున్నాను. పావు కిలో గ్లాస్ ఇది. దీంతోనే నేను పావు కిలో ఉప్పు అలా అన్ని కూడా కొలుచుకుందాం. చూడండి, ఇది ఉప్పు పావు కిలో వేస్తున్నాను. కారం కొత్తగా పట్టించింది గ్లాస్ కింద వరకు వేస్తున్నాను, 100 గ్రామ్స్ వరకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం. ఎంత అంటే 125 గ్రామ్స్ ఏమో అల్లం, 125 గ్రామ్స్ ఏమో వెల్లుల్లి పడుతుంది. నేను గ్లాస్తో చెప్తున్నాను చూడండి. ఈ గ్లాస్ తోని కొలుచుకొని దీనిలో నిండుగా అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆవపొడి అంటే ఇక్కడికి వేస్తున్నాను. అల్లం ఆవకాయకు దీన్ని కలుపుకుందాం. సూపర్గా వస్తుందండి స్మెల్. అల్లం అనేది బాడీలో ఫ్యాట్నెస్ని తగ్గిస్తుంది, మనకు ఎంతో మంచిదండి బాడీకి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని పోపు 2 గ్లాసులు పడుతుంది, అంటే అరకిలో నూనె పడుతుంది. ఎందుకంటే అల్లం పేస్ట్ వేస్తాం కాబట్టి ఎక్కువగా పడుతుంది. నేను పల్లి నూనె వేసుకున్నాను. వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఎండు నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నూనె వేడైందో చూద్దాం. ఇంకాస్త వేడి కావాలండి. నూనె వేడైందండి. ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు గోలింది చూడండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కాస్త పసుపు. ఇప్పుడే వెల్లుల్లి ముద్ద వేసుకుంటే మాడిపోతుంది. కాసిన్ని నువ్వులు అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకుందామండి. చల్లారిన తర్వాత వెల్లుల్లి ముద్ద వేద్దాం. చల్లగా అయిందండి. ఇప్పుడు వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. దీన్ని ఒకసారి కలుపుకొని ఇంకా చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు తొక్కుకు మొత్తం ఈ నూనెను పట్టించుకోవాలి. అల్లం దండి దీనిలో ఇది పోపు అనేది చల్లగా అయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. చూస్తుంటేనే నోరూరుతుంది. చాలా టేస్టీగా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకు రిప్లై ఇస్తాను. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే అల్లం ఆవకాయ. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ముందుకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు పెట్టుకుని మరీ కామెంట్ చేయండి ఎలా ఉందో, ఓకేనా? Thank you. More interesting trending videos. ఇది చప్పటిది నువ్వుల తొక్కు కోసం అండి. ఈ గ్లాస్ తోని 2 గ్లాసులు పైన ముక్కలు. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేద్దాం. చూడండి, గ్లాస్ తోని ఇక్కడికి వేస్తున్నాను. పావు కిలో గ్లాస్ కాబట్టి, ఇవి హాఫ్ కేజీ కాబట్టి పావు కిలోల సగం ఇక్కడికి వేస్తున్నా. ఆవ పొడి అండి ఇక్కడికి వేస్తున్నాను. పావు కిలో గ్లాస్లో ఇక్కడ హాఫ్ కాదండి, హాఫ్ కన్నా కొంచెం తక్కువగా వేస్తున్నాను.
ఇందులో కాస్త ఆవు పొడి అనేది ఎక్కువగా పడుతుంది, అందుకే ఎక్కువగా వేసుకున్నాను. ఇందులో దీని పావు కిలో నువ్వుల పొడి వేయించి గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడి వరకు వెల్లుల్లి వేస్తున్నాను. అంటే హాఫ్ కేజీ కాబట్టి ఇది ఎక్కువగా పట్టవు, అందుకే ఇక్కడికి వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం.
మా పిల్లలకైతే చాలా ఇష్టం చప్పటి నువ్వుల చట్నీ, వాళ్ళు ఇదే తింటారు.
చూడండి, ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ఉప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వెల్లుల్లి ముద్ద, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. నేను పల్లి నూనె అనేది వాడుతున్నాను. హాఫ్ కేజీ కాబట్టి కిలోకి పావు కిలో చొప్పున వేస్తారు. నేను హాఫ్ కేజీ కాబట్టి గ్లాస్లో సగం తీసుకుంటున్నాను. గోల్నది ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇందులో ఇది ఇంకాస్త చల్లగా కావాలి. ఇందులో ఇప్పుడు కొన్ని నువ్వులు, కాస్త పసుపు వేసుకుందాం. ఇప్పుడు చల్లగా అయిందండి. వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. ఇలా ఒక్కసారి కలుపుకొని మొత్తం చల్లారిన తర్వాత చట్నీకి అనేది పట్టించుకుందాం. వేడిగా ఉన్నప్పుడు అసలు వేయకండి, ముక్క అనేది నల్లబడుతుంది. చల్లగా అయింది, మొత్తం కూడా కలుపుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వు ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు గట్టిగానే ఉంది. ఈ ముక్క నుండి వాటర్ అనేది వచ్చిన తర్వాత ఇది ఊరినట్టు అయ్యి వాటర్ అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. పక్క కొలతలతో చేయండి, సూపర్గా ఉంటుంది. నువ్వు తొక్కు అంటారు, నువ్వు ఆవకాయ అంటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. నేను తప్పకుండా ప్రతిసారి కూడా పెడతాను. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకి నా వీడియోస్ వస్తాయి. Thank you more interesting trending videos. ఎంతో టేస్టీగా ఉండే, చూడగానే నోరూరుతుంది నువ్వుల ఆవకాయ. ఇది చప్పటి నువ్వుల ఆవకాయ అండి. ఇది అల్లం ఆవకాయ. నువ్వుల ఆవకాయ.
సోగి నువ్వుల ఆవకాయ, అల్లం ఆవకాయ. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిని చూస్తే మీకే తెలుస్తుంది.